మా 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 కొడుకున్నాడు బంద్ చేయించిండు వాళ్ళతో కరెంటు ఉన్నదని. ఇక అందుకనే ఇక తలకాయకు పడ్డది, ఇట్లా కొట్టింది. నాకు తెలియని తెలియదు, నాకు నాకు తెలియని తెలియదు సార్. అడ్డం పడ్డ అయిపోయా, ఏడో మా వాళ్ళు చూసిండ్రు అయిపోయా. నమస్కారం.
నీ పేరు?
నా పేరు సత్యమ్మ, గుడిపాల సత్యమ్మ.
నీ పేరేం పేరు?
పత్తి తీస్తుంటే ఇక అది ఎప్పుడు వచ్చిందో తెలియదు సార్.
Current shock.
నేను అడ్డం పడ్డది మా వాళ్ళే చూసిండ్రు, పక్కల వాళ్ళు, నా దగ్గర ఉన్నోళ్ళు. నాకు సోయలేదు బిడ్డ.
రెండు సంవత్సరాలు అవుతున్నది సార్. అది స్తంభం వేయండి సార్ అంటే వస్తుందమ్మా స్తంభం అంటున్నారు వాళ్ళు. తిరిగి చూసిపోతున్నారు. ఇక మా పిల్లగాడు దంతె కొడుతుంటే ఒకసారి షార్ట్ వచ్చింది, అట్లా వదిలిపెట్టుకున్నాడు. మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ వేస్తుంటే క్యాప్కి వచ్చింది మీద, అది గిట్ట ఇంటకు మలుపుకున్నాడు రిటర్న్.
నేను ఆఖరికి నేను పడ్డా.
దాని తర్వాత మళ్ళా ఇంకేం చేసిండు, లెంత్ పెట్టి మీదికి కట్టిండు వాటిని. ఇట్లా లేపి మీదికి పెడితే గిట అది తీపిచ్చారు కరెంటు వాళ్ళే. తీపిచ్చినాక మేము ఏడెనిమిది మంది మీ పత్తి తీస్తున్నాము. ఇక ముసలమ్మకి ఎట్లా దాకిందో బర్రమన్నది, అది ఆకులు దాకినట్టున్నాయి దానికి వైర్లకు. ఆకులు దాకి ఇక అనాథ ముసలమ్మ ఇట్లా బండ కొట్టినట్టు పడ్డది. పడందడవే మొత్తుకున్నాం అందరం. మొత్తుకొని మా ఎర్రల దగ్గర ఫోన్ ఉండేది, వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తడవే ఆ పోరడు అక్కడ లైన్కు ఫోన్ చేసి దాన్ని బంద్ చేపించి వచ్చినాక తీసుకునిక కూడా భయం అయింది మాకు. బురుగు తెప్పలు కక్కుతున్నది, ఇక అప్పుడే ప్రాణం పోతుందేమో అని మాకు భయం అవుతున్నది. ఇక అందరము బుగులు పట్టినాము. పిల్లలు గిట్ట ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు వదులుకోపోయిన తల్లులను నేను. ఇక అట్లనే ఆటో వాడికి పిలిపించుకొని ముసలమ్మని తీసుకొని మా మరదలు వచ్చి వేసుకొని మిషన్ హాస్పిటల్కి తీసుకుపోయినాం మేము.
ఎవరైనా వచ్చిరా కరెంటు వాళ్ళు గిట్ట అక్కడ?
అక్కడ ఎవ్వరు కరెంటు వాళ్ళు అప్పుడు ఏం టైంలో మాకు అవకాశమే రాలేదు.
రాలే రాలే, ఆడ బంద్ చేయించిన ఆడ.
ఇక మాకు ఇక బుగులు పట్టినాం మేము. ఇక ఎక్కడ పత్తి అక్కడ ఇడిచిపెట్టి ఇంటికి పోదామని వెళ్ళొచ్చినాం. ఇక ఒకటిన్నరకు ఆమె షార్ట్ వచ్చింది, పడ్డది. ఇక మాకు ఆదుకునేకి ఎవ్వరు లేరు. మాకు బాకులు తెచ్చి మేము అందులో అడ్మిట్ చేసుకున్నాము, వేరే వాళ్ళతోని బిల్లు కట్టించుకున్నాము. ఇక ఇప్పటి వరకు అయితే ఆమెకు ఇంతనా ఆదుకుంటే బాగుంటుంది. మరి మాకైతే ఏమీ లేదు ఆధారం. పంటలన్నీ పోయినాయి, చేనులన్నీ వానలు కొట్టి చాలా ఇకారం అయిపోయినాయి. అందులో ఏం వెళ్ళేది లేదు.